జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine TV news updates. నేను.
నమస్కారం. ఈరోజు మీడియా సమావేశానికి రావడం కూడా నిన్న జరిగిన విషయానికి కూడా కొన్ని సందర్భాల్లో నేను ఒకటి రెండు ఛానళ్ళకి తప్ప మిగతా ఛానళ్ళని ఎవరైనా హట్ అయింటే నేను వాళ్ళకి మాత్రం ఏ మాత్రం కూడా నాకు వాళ్ళందరూ నాకు శత్రువులు కాదు, అందరూ మిత్రులే. మీడియా సోదరులు అందరూ కూడా నా మిత్రులే. నేను ఎప్పుడు కూడా నా రాజకీయం దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయం నేను ఉన్నాను కాబట్టి నేను ఏ రోజు కూడా మీడియా సోదరుల్ని నేను ఒక ఇంటి కుటుంబ సభ్యుడు మిత్రుడిగా చూశానే కానీ శత్రువుగా నేనేం చూడలే. ఏదైనా నా మీద అబండాలు వేసేటప్పుడు నాది ఏదైనా చరిత్ర చూ తీసుకోండి, ఒక నేర చరిత్ర ఉందా, లేదంటే దౌర్జన్యపరమైన నేరాలు ఉన్నావా, లేదంటే three not two three not seven section నుండి ఎంతోమంది ఇది ఉందే, లేదంటే ఆలూరు నియోజకవర్గంలో రెండు సార్లు నేను ఎమ్మెల్యేగా నేను పోటీ చేసి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు ఆడ ఏమైనా కేసులు ఏమన్నా తీసి మీరు ఆడ కూడా దౌర్జన్యం చేసినారు, ఈ ఏడు నెలల్లో కూడా దౌర్జన్యాలు మాకు కండ్లారా కనిపించినవి చూసినాము అని చెప్పేదానికి మీరు ఏదైనా సాక్ష్యాలు ఉన్నావా? కాబట్టి ఆ సాక్ష్యాలు లేనివి ఈరోజు నా మీద ఆబండాలు వేసిన దానికి నా మనసు బాధ చెప్పి మాటలు మాట్లాడాను కానీ వేరే ఛానల్ నాకు మాత్రం శత్రువులు కాదు, అందరూ నా మిత్రులే అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఏదేమైనా.